నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? జాతి పగడం, దీన్ని రెడ్ కోరల్ అంటారు. పగడము కుజగ్రహానికి సంబంధించినటువంటి రత్నం. ముఖ్యంగా మన హైందవ సాంప్రదాయంలో స్త్రీలు మాంగళ్యానికి ఇరువైపులా రాపాడేటట్లుగా పగడాలు ధరిస్తూ ఉంటారు. ఈ విధంగా ధరించడం వల్ల మాంగళ్య బలం పెరుగుతుంది. సంతాన సమస్యతో బాధపడే వాళ్ళు పగడాలను మాలగా ధరిస్తే ఆ పగడపు నీరు శరీరం మీద పడడం వల్ల అనారోగ్య సమస్యలుంటే అన్నీ తొలగిపోతాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు, వాహన ప్రమాదాలు, అలాగే అన్నదమ్ముల మధ్య వివాదాలు ఉన్నవాళ్ళు పగడాలు ధరిస్తే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. పగడాన్ని మంగళవారం రోజు కుజహోరలో, అంటే ఉదయాన్నే సూర్యోదయం తర్వాత వస్తుంది, ఆ సమయంలో ధరిస్తే మంచిది.